ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు. నాతి సీతతో గూడి నారదాదులతోని వీర వెంకట సత్యనారాయణ వ్రతము వీడు కలరగ చేయ చూడగా రండి, దేవదేవుని సత్యదేవ పాడండి. ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు. రత్నాకరుని కోర్కె రత్నగిరిపై వెలసి అన్నవరమును తీర్ప అన్నవర క్షేత్రమున. రత్నాకరుని కోర్కె రత్నగిరిపై వెలసి అన్నవరమును తీర్ప అన్నవర క్షేత్రమున శ్రీరమా సహితుడై చిన్మయానందుడై శ్రీరమా సహితుడై చిన్మయానందుడై సర్వచేతన శక్తి సత్యదేవుని మూర్తి. ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు. సత్యదేవుని స్వర్ణ ప్రతిమనభిషేకింప ఐదు వందల నదీ జలములు కొని వచ్చే ఆంజనేయుడు కనక కలశంబును తెచ్చి బంగారు తీర్థమున పట్టుపుట్టము కప్పి ముత్యాలు సవరించి ముందు మొక్కులు తీర్చి ముత్యాలు సవరించి ముందు మొక్కులు తీర్చి తోరణాలను కూర్చుతా మీరు కూర్చుండి. ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు. బ్రహ్మ మానస సుతుడు బ్రహ్మ వై సదువంగ భద్రగిరినాథుడే భక్తి వ్రతమనరింప పవనసుతుడు సర్వ సంభారములు కూర్ప తాను కూడా ఈ వ్రతమును చేయగా వానరులకు తగునని వరము నిశ్చయమ్మని ధర్మమర్మలోకమున కిరుకపరచగా ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు. నాతి సీతతో కూడి నారదాదులతోడి వీర వెంకట సత్యనారాయణ వ్రతము వీడు కలరగ చేయ చూడరా రండి, దేవదేవుని సత్యదేవ పాడండి. ఆది దేవుడు భద్రగిరి శిఖరవాసుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు సీతామనోహరుడు శ్రీరామచంద్రుడు.